నాలుగు వేదాలలో అతి పురాతనమైన ఋగ్వేదంలో అనేక శ్లోకాలు మరియు మంత్రాలను రచించిన ఘనత భృగు మహర్షికి దక్కుతుంది. ఒకరోజు భృగు మహర్షి హిందూ మతంలోని ముగ్గురు ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, శివుల శక్తిని, సహనాన్ని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను వారిలో ప్రతి ఒక్కరిని సంప్రదించి వివిధ మార్గాల్లో అవమానించాడు. బ్రహ్మ తన సొంత వ్యవహారాల్లో నిమగ్నమై అతన్ని కూడా గుర్తించలేదు. బ్రహ్మదేవుని ఆతిథ్యం ఇవ్వకపోవడానికి ప్రతిస్పందనగా భృగువు అతన్ని శపించాడు. అతను ఇకపై పూజకు అర్హుడైన దేవతగా ఉండడని శాపగ్రస్తుడు. తరువాత భృగు మహర్షి కైలాస పర్వతంలో శివుడిని సందర్శించాడు. పర్వతం చేరుకున్న తరువాత దేవలోక ఎద్దు అయిన నంది శివుడు మరియు పార్వతి సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయనను లోపలికి రాకుండా నిరోధించాడు. కోపోద్రిక్తుడైన భృగు మహర్షి శివుడిని శపించి తనను లింగరూపంలో మాత్రమే పూజిస్తానని ప్రకటించాడు. అయితే విశ్వ సంరక్షకుడైన విష్ణువు భిన్నంగా స్పందించాడు. భృగువు అనుమతి తీసుకోకుండానే విష్ణువు నివాసమైన వైకుంఠంలోకి ప్రవేశించి భగవంతుడు విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనుగొన్నాడు. భృగువు అతన్ని మేల్కొలపమని కోరాడు. కాని విష్ణువుగాగా నిద్రలో ఉన్నాడు. ఎటువంటి స్పందన రాకపోవడంతో ఆ ముని విష్ణువు ఛాతీపై కొట్టాడు. ఆ దెబ్బతో ఆశ్చర్యపోయిన విష్ణువు మేల్కొని ఏమి జరిగిందో గ్రహించాడు. వినయంతో భృగువుని అడిగాడు, మహర్షి, ఆ దెబ్బ నీ పాదానికి బాధ కలిగించిందా? నీ మృదువైన పాదము నా గట్టి ఛాతీకి తగిలి బాధించిందా? భృగువు యొక్క అహంకార కన్నుని నలిపివేశాడు. విష్ణువు వినయపూర్వకమైన ప్రవర్తనను గమనించిన భృగు మహర్షి సంతోషించి త్రిమూర్తులలో ఆయనను ఉన్నతుడిగా ప్రకటించాడు. అయితే భృగువు విష్ణువు ఛాతీపై తన్నిన ప్రదేశం లక్ష్మీదేవి నివసించేది. విష్ణువును శ్రీవత్స అని కూడా పిలుస్తారు. అంటే శ్రీకి ప్రియమైనవాడు, అంటే అతని ఛాతీ దేవత నివాసంగా సూచిస్తుంది. భృగువు విష్ణువు పట్ల తన పట్ల చేసిన చర్యలకు మనస్తాపం చెందిన లక్ష్మీదేవి ఆ మునిని శపించింది. ఇకనుంచి తాను బ్రాహ్మణులను ఎప్పటికీ సందర్శించనని, వారు సంపద లేకుండా జీవిస్తారని ఆమె నిర్ణయించింది. లక్ష్మీదేవి శాపం విన్న మహర్షి ఆమెను సందర్శించడానికి గల నిజమైన ఉద్దేశ్యాన్ని వివరించాడు. ముని ఉద్దేశాలను అర్థం చేసుకున్న లక్ష్మి తన శాపం బ్రాహ్మణులను ఇంకా ప్రభావితం చేస్తుందని, కాని విష్ణువును పూజించే ఏ బ్రాహ్మణుడైనా ఆ శాపం నుండి విముక్తి పొందుతాడని భృగువుకు తెలియజేసింది. కాని వైకుంఠం వదిలి వెళ్ళిపోతుంది. అందుకే లక్ష్మీదేవి వైకుంఠని వదిలి భూమిపైకి వచ్చినప్పుడు భృగు మహర్షి వంశానికి చెందిన లక్ష్మీదేవిగా జన్మిస్తుంది. అదే భార్గవి దేవిగా విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా అవతరిస్తాడు. ఈ కథ హిందూ మతంలో సహనం మరియు క్షమాపణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవతలు కూడా వారి చర్యల పరిణామాల నుండి మినహాయించబడరని నిరూపిస్తుంది. ఇది జ్ఞానం మరియు జ్ఞానం యొక్క శక్తిని కూడా హైలైట్ చేస్తుంది. ఎందుకంటే ఋషి భృగువు విష్ణువు యొక్క నిజమైన స్వభావాన్ని గుర్తించగలిగాడు.